హాయ్ అండి. ఇవాళ గుండె నిండా గుడి గంటలు టుడే ఎపిసోడ్ ఏంటో చూద్దాం. ఆయన ఎక్కిన విమానం ఇంకా ఆకాశంలో గద్దలా తిరుగుతూనే ఉందా, లేదంటే అసలు విమానమే ఎక్కలేదా? ఎక్కినవాడు మధ్యలోనే దిగిపోయి గాల్లో తేలు తేలుతూ ఉన్నాడా? ఏ ఎగతాళిగా ఉందా? నన్ను వెర్రిదాన్ని చేసావు అనుకుంటున్నావా? నువ్వేం చెప్పినా నమ్ముతానని అనుకుంటున్నావా? బాలు అటు ఇటు తిప్పుతూ మనో మనోజ్ లక్షలు మింగేసినోడు అన్నట్టు ఈవిడ్ని ఎంత డైవర్ట్ చేసినా మళ్ళీ నన్ను వదిలిపెట్టట్లేదు. అడిగినప్పుడల్లా ఒక్కొక్క కారణం చెప్తావు. ఫారెన్ టూర్ అంటావు, మీటింగులు అంటావు, బిజీగా ఉన్నాడు అంటావు. ప్రపంచంలో ఏ తండ్రైనా కూతురు పెళ్ళికి రాకుండా ఉంటాడా? పోనీ తరువాతైనా వచ్చి కలవకుండా ఉంటాడా? నిన్ను కని పెంచినవాడు కనిపించకుండా ఎందుకు దాక్కుంటున్నాడు? అది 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 బిజీ అని చెప్పకు, గుండె గుండె గబగబా మండుతుంది. ఏ మనిషికైనా ఎంత బిజీగా ఉన్నా ఫోన్ చేయడానికి కూడా వీలు కాదా? పెళ్ళై ఇంతకాలమైనా ఒక్కడే ఒక్కడైనా ఫోన్లో దొరకడా? ఏ మీ నాన్న బిజినెస్ చేస్తున్నాడా? మలేషియాలో సామ్రాజ్యాన్ని సామ్రాజ్యాన్ని పాలిస్తున్నాడా? మాటలేమిటి అసలు నీకు ఏ నిజంగానే మీ ఓ నాన్న ఉన్నాడా? మా నాన్న మనోజ్కి మా మనోజ్ గాడికి మనోజ్ గాడికి అసలు అత్తగారిల్లు అనేది ఒకటి ఉందా? నీకు పుట్టిల్లు అనేది అసలు ఉందా? శృతి చూడు, తల్లిదండ్రులు కాదని ప్రేమ పెళ్లి చేసుకుందని ఎంత గొడవ చేశారో, పోలీస్ కేసు కూడా పెట్టారు. అలాంటి వాళ్ళు కూడా దిగొచ్చారు. తల్లి తల్లి ఎన్నో నగలు తీసుకొచ్చింది. తండ్రి లక్షలు ఖర్చు పెట్టి ఫంక్షన్ చేశాడు. ఎప్పుడూ కూడా గొడవ బాలుతోనే ఉంది. కానీ రవితో కాలేదు, మాతో కాలేదు. ఆ సంగతి కూడా పక్కింటి పక్కన పెట్టు. ఆ మీనాకి కూడా ఓ పుట్టిల్లు ఉంది. కన్న తండ్రి లేడు. కన్న తల్లి పండగలకి పబ్బాలకి మంచికి చెడుకి కూతుర్ని అల్లుడిని పిలుస్తూ లేదా పిలుస్తుందా లేదా? నేను బంగారం తీసుకున్నాను అని ఆమె పుస్తలు చేయించుకుని వచ్చింది. పండగలకి అల్లుడికి పిలిచి పట్టీలు ఉంగరాలు పెట్టి పంపించింది. ఇవన్నీ పూలు అమ్ముకునే కదా ఒక సాధారణ అయిన తల్లి చేస్తుంది చేస్తుంది. అంతకంటే హీనమైన మీ నాన్న అంతకంటే తీసిపోయాడా? కోట్లు సంపాదిస్తున్నాడన్నా నీ పుట్టింటి నుంచి పూలకి పూల పూల రాలేదు. సంపాదించిన కోట్లన్నీ నెత్తినేసి కొట్టుకుంటున్నాడా? ఎప్పటికైనా నిజం చెప్పు. పార్లర్ సంగతి దాచిపెట్టినట్లు మీ నాన్న గురించి ఏదైనా దాచిపెట్టావా? నన్ను మోసం చేశావా? అబద్ధాలు చెప్తున్నావా? చెప్పు. నీ వల్ల నేను ప్రతిసారి అవమానాలు పడుతున్నాను.
బాలుగాడి నన్ను అనే అవకాశం దొరుకుతూనే ఉంది. ఏం జరుగుతుంది అసలు? అసలు నీకు నాన్న అనేవాడు ఉన్నాడా? అత్తయ్యా! మీరు నన్ను ఇన్ని ప్రశ్నలు వేస్తున్నారు కదా! ఇవన్నీ ప్రశ్నలతోనే ఉంటావా? మా నాన్న రాకుండా నన్ను ఎందుకు ఇంత బాధ పెడుతున్నాడో కూడా నాకు అర్థం కావట్లేదు. మా అమ్మ చనిపోయి కొద్ది రోజులు వేరే పెళ్లి చేసుకుని వచ్చాడు. అందుకే ఆయనతో గొడవపడి నేను వచ్చేశాను. ఇప్పుడు నేను కేవలం మీ వల్లే ఆయన మీద కోపం తగ్గించుకుంటున్నాను. కానీ ఆయన ఎందుకు రాలేదో, ఎందుకు ఫోన్ చెయ్యట్లేదో కూడా దొరకడం లేదు. నాకు తెలియదు. నన్ను నమ్మండి. అంటే నమ్మి నమ్మి ఏం చెయ్యాలి? నమ్మి వదిలేయాలా? మీ నాన్న గురించి అడగకుండా మానేయాలా? నీకు పుట్టిల్లు ఉందన్న సంగతి మర్చిపో పూర్తిగా మర్చిపోవాలా? నా ఉద్దేశం అది కాదు. ఇంకేంటి? నీ చేతుల్లో ఏమీ లేదని చేతులెత్తేస్తున్నావు. నా చేతుల్లో ఏముందో నేను చెప్ చేస్తాను. మీ నాన్న ఎట్టి పరిస్థితుల్లో రావాలి. లేదంటే మీ నీ నీ స్థానం ఏంటో నీకు తెలియచేసేలా చేస్తాను. నీ బదులు నీ బదులు ఏం అవుతుందో చూసుకో. నీ బతుకు ఏమవుతుందో ఆలోచించుకో. ఒక్క అబద్ధం ఎన్ని అబద్ధాలకి దారి తీస్తుందో తీస్తుంది. నేను అబద్ధం చెప్పడమే కాదు, తప్పు చేశాను. అత్తయ్య అత్తయ్య చిన్నదానికి మాట ఎక్కేసి గాలిలో ఎప్పుడు అనుభవిస్తూనే ఇక ఏ అబద్ధం చెప్పినా అత్త నమ్మదు. నా పరిస్థితి ఏంటి? నా బతుకు ఏంటి? ఏంటి? అవును, మరుగు బిర్యానీ తిన్నారు కదా! అరగడానికి జీలకర్ర వేసి మరిగించి నీళ్లు తీసుకుని వచ్చాను. నాకెందుకు, రాళ్ళు తిన్నా అరిగిపో అరిగించుకోగలను. అలా అలానే అత్తయ్య అర్ధరాత్రి నుండి తెల్లారేదాకా నిద్రపోకుండా అటు ఇటు తిరుగుతూనే ఉన్నారు. అమ్మో! వ్యవస్థ అవ్యవస్థ అపాలయ సంస్థ అంటే నాకు తెలియదు. ఎవరో అన్నారు గ్యాస్ ఎక్కువైతే పొట్ట ఉబ్బిపోతుంది అని. అప్పుడు అన్నీ ఆగిపోతాయి అను. అందుకే బిర్యానీ అలా ఉంది. బిర్యానీ అలాగే ఉంది. కానీ ఆ బిర్యానీ లాగా లేదు. ఏ బిర్యానీలాగా లేదు? రవి హోటల్లో తెచ్చిన బిర్యానీలాగా లేదు. అలా ఎందుకు లేదు? అలాగే ఉంది. నువ్వు భలే ఉన్నావు. మనమిద్దరం ఆ రెస్టారెంట్కి వెళ్ళి తిన్నాం. నాకు ఆ రుచి తెలియదా? ఇది వేరే బిర్యానీ, వేరే దగ్గర బిర్యానీ. మరి కవర్ మీద రెస్టారెంట్ పేరు లేదే? అది వాళ్ళకి అడగాల్సిన ప్రశ్న. సరే, మిమ్మల్ని అడగాల్సిన ప్రశ్న ఒకటి ఉంది, అడగనా? అడుగు. నిజంగా రవి బిర్యానీ పంపించాడా? నీకు అనుమానం ఎందుకు వచ్చింది? బిర్యానీ బాగుందా లేదా, తిందామా తిందామా బాగున్నామా, తిరిగించుకున్నామా అరిగించుకున్నామా అంతే. నిజం చెప్పండి. నేనెప్పుడూ నిజాలే చెప్తాను. నా కళ్ళల్లోకి చూడు. అబద్ధాలు చెప్పవ చెప్పేవాడిలా కనిపించానా? మీ మీరే ఒకసారి అన్నారు, బాధ పెట్టే నిజం చెప్పడం కన్నా సంతోషం పెట్టే అబద్ధం చెప్పడమే తప్పు కదా, తప్పు కాదు అన్నారు.
అవును. నేను అబద్ధం చెప్తానన్నది నిజం నిజం చెప్తానన్నది చెప్పింది అబద్ధం కొంచెం అబద్ధం చెప్పారా? ఛీఛీ అర్థమయ్యేలా చెప్పారా అని రవి పంపించాడు బిర్యానీ కాదు. నాకు అప్పుడే అర్థమయ్యింది. నా అనుమానమే నిజమయ్యింది. ఏం చెయ్యను? అమ్మ తినలేదని, మా నాన్న తినలేదు అని, మా నాన్నకి అసలే ఆరోగ్యం బాగుండదు అని ఎంతసేపు ఆకలితో ఉండగలడు? అందుకే ఎలాగైనా తినిపించాలని అనుకున్నాను. మావయ్యగారు అంటే మీకు ఇష్టం, ప్రేమ. కానీ అత్తయ్య రెండు రోజుల నుంచి సరిగ్గా తినకపోతే ఆవిడ తినాలనే అదే కదా ప్రేమ తెచ్చారు. ఆవిడ మిమ్మల్ని ఒక్క మాట కూడా అంటే మీరు రెండు అంటారు. కానీ ఆవిడ బాధ పెడితే మాత్రం మీరు చూస్తూ ఊరుకోలేరు అవునా? తెలియదని తెలియదు అంటే ఏమో నాకు నిజంగా తెలియదు. కానీ మా అమ్మ నిన్ను అన్నిన్ని ఇవాళ మర్చిపోతాను. ఇవాళ అవన్నీ రేపటి గుర్తొచ్చావు. ఏ రోజుక ఏ రోజుకి ఆ రోజే వదిలేస్తాను. నువ్వు తిన్నావా అని అత్తయ్య ఒక్కరోజు కూడా మిమ్మల్ని అడగడం నేను చూడలేదు. కానీ ఆవిడ తినకుండా ఉంటే మీరు చూడలేరు. నాకు మొదటి ముద్ద తినిపించింది మా అమ్మే కదా. నాకు మిమ్మల్ని చూస్తుంటే చాలా గర్వంగా ఉందండి. ఎందుకు? అత్తయ్య మిమ్మల్ని ఎన్ని అబద్ధ ఎన్ని మాటలు అన్నా ఎన్ని మాటలు అన్నా అవన్నీ అవన్నీ మర్చిపో మర్చిపోగలుగుతున్నారు. అమ్మ అమ్మ తిట్టు దీవెనలు అంట కదా మా బామ్మ చెప్పింది. అందుకే మమ్మల్ని మిమ్మల్ని చూస్తే ఆ గర్వంగా ఉంటుంది అన్నాను. గర్వంగా ఉందని ఊరికే చెప్పేయాలా? మరేం చెయ్యాలి? ఇటు చూడు, మీ ఊరులో మొగుళ్ళకి ఇలాగే ముద్దులు పెడతారా? తొండి, అసలు నీకు నిజంగానే ఓ నాన్న ఉన్నాడా? నీకు పుట్టిల్లు అనేది అసలు ఉందా? మీ నాన్న ఎట్టి పరిస్థితుల్లో రావాలి. లేదంటే ఈ స్థానంలో నీ స్థానం ఏంటో తెలియచేస్తాను. నీ బతుకు ఏంటో ఆలోచించుకో రోహిణి. ఫేక్ ప్రపోజల్ క్రియేట్ చేశాడు. నాకు తెలుసు. అతన్ని రమ్మని చెప్పాను. నీకు కొత్త ఐడెంటిటీ క్రియేట్ చేసి చేసుకుని ఎటైనా పో. అట్లాగే ఉందా? నీ ఆటలు ఇంకా సాగవు అనుకుంటున్నాను. మొన్నటి వరకు మీ అత్తయ్య మీ నాన్న గురించి అడిగి వదిలేశారు. ఇప్పుడేమో బెదిరించి బెదిరింపులు దిగారు. వాళ్ళకి డౌట్ వచ్చేసింది. ఇక మీ నాన్న చూపించకుండా నువ్వు తప్పించుకోలేవు. ఆపవే, అసలే టెన్షన్లో ఉంటే పరిష్కారం చెప్పకుండా భయపెట్టి చంపుతున్నావు ఏంటే? మరి ఏం చేద్దాం? ఇక మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు అని చెప్తుంది కదా మీ అత్తయ్య. ఒక పని చేద్దాం, మలేషియా మామగాడినే ఇంకో యాక్టింగ్ చేయమని చేసి మీ నాన్న చెప్పే చెప్దాం. అలాగే చెయ్యాలంటే ఎప్పుడూ ఒకే దాన్ని కాదు. ఇది మంచి ఐడియానే కదా అనే ఐడియా ఐడియా మంచిగానే. కానీ మా అత్తయ్య ఫైట్ చేసి వచ్చి మా నాన్న కోసం మాత్రమే ఎదుగు ఎదురు చూ చూడట్లేదు. ఆయనతో పాటు వచ్చే డబ్బు కూడా ఎదురుచూస్తుంది. ఆ డబ్బుతో మనోజ్తో ఒక బిజినెస్ పెట్టాలని అనుకుంటుంది. ఓ ఇదొక లింక్ ఉంది కదా. పోనీ నీ ఇంటి దగ్గర నుంచి ఏమన్నా తీసుకురావాలనుకున్నా అక్కడ నాలుగు గిన్నెలు రెండు గ్లాసులు తప్ప ఏమీ లేవు. విద్య నన్ను చంపేస్తాను నిన్ను చంపేస్తాను. మరి నీ దగ్గర పరిష్కారమే లేదు కదా. మరి ఏం చేస్తావు నువ్వు చెప్పు. అదే కదా నేను ఆలోచిస్తుంది. ఈరోజు ఆ ఆంటీ మాట్లాడిన మాటలకి నేను ఇంకా ఆ షాక్లోనే ఉన్నాను. పోనీ జరిగింది ఏదో జరిగిపోయింది. నిజం చెప్పి క్షమించమని అడుగు. ఒకవేళ అలా క్షమించగలిగితే నన్ను మెడ పెట్టి మెడ పట్టుకుని బయటికి గెంటేస్తారు. నీకు ఆ ఇల్లు ముఖ్యమా? మనోజ్తో ఉండడం ముఖ్యమా? కానీ అతను ఉన్న ఉన్న పరిస్థితుల్లో నిజం చెప్తే యాక్చువల్గా చేయలేదు, ఎఫెక్ట్ చేయలేదు. మా అత్తయ్య రవి గురించి ఆలోచిస్తూ భోజనం కూడా తిన చేయకుండా బాధపడుతున్నారు. నా విషయం గుర్తుకు రాదు అనుకున్నాను. కానీ ఆ బాలు బిర్యానీ తెచ్చి మరీ మొత్తం చెడగొట్టాడు. ఆవిడ బిర్యానీ తిని ఓపిక తెచ్చుకుని మరీ నన్ను తిట్టింది. కొత్త వ్యక్తితో మీ నాన్న క్యారెక్టర్ చేయిద్దాం అంటే నువ్వేమన్నా వద్దు అంటున్నావు. ఇంట్లో పరిస్థితులు చేయి దాటిపోతున్నాయి. ఏం చేద్దాం అనుకుంటున్నావు? కొత్త వ్యక్తి ఒక క్యారెక్టర్ కాకుండా పాత వ్యక్తితో కథ నడిపించాలనుకుంటున్నాను. ఎవరు అతను? మటన్ కొట్టు మాణిక్యం. అతని విషయంలో నువ్వు పాజిటివ్గా లేవు కదా. మళ్ళీ అతన్నే నమ్ముకుంటావా? తప్పట్లేదే. నేను ఒక ప్లాన్ చేశాను. నువ్వు అతనికి కాల్ చేసి పిలువు. సరే. పోయిన పోయినసారి అవకాశం వచ్చినట్లే ఇప్పుడు మేకపిల్లలా పారిపోయింది. ఈసారైనా నా నటన చూపించి రాజమౌళి సార్ ఫిదా అయిపోయి పిలిచి మరీ ఛాన్స్ ఇవ్వాలి. మాణిక్యం ఎఫెక్ట్ చాలా ఉంది. పాప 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 రోహిణి రో పాప పాప రోహిణి బాబోయ్ అయ్యో మేకపామ మేకమామ మేకమామ పాపాలమ్మ మేకమామ మేకమామ పాలరమ్మ మేకమామ ఏంటి కాబట్టి పాప మీ బాబ పాప పాప రోహిణి బాబు అయ్యో బాబు బాబు ఏమైంది ఏమైంది? మళ్ళీ వీధి కుక్కలు వెంటపడ్డాయా? పగ పగ పగబట్టిన మేకలు ప్రతీకారం తీసుకుంటున్నాయా? మేకమామ మేకమామ ఆ పాప రోహిణి మావయ్య మనకి మావయ్య ఓ మావయ్య నేను నీతో మాట్లాడతాను. ఏం చెయ్యాలో మాట్లాడకపోతే నేను కౌంటర్ డైలాగు ఎలా చెప్పాలమ్మా? నాన్నతో పాటు నిన్ను అత్త అంతరి నా నా ఫంక్షన్కి రమ్మంటే ఎందుకు రాలేదు? అందరూ నన్ను అడుగుతూనే ఉన్నారు. నన్ను అడుగుతూనే నన్ను అడుగుతూనే ఉన్నారు. నాకేంటో షేప్గా ఏంగా అనిపించింది తెలుసా? అవన్నీ బ్లాక్లో చేద్దామమ్మా. ముందు అందరూ తలుపులతో వెళ్ళి మూసేయండి. ఏం జరిగింది చెప్పు చెప్తాను. అందరూ సెల్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి.
ఇందులో వెయ్యండి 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 చెప్తాను. ఫోన్ ఏమైంది మావయ్య? ఎందుకు మావయ్య? ఏం నాన్న ఏదో తప్పు అప్పులు వాళ్ళకి భయపడినట్లు భయపడుతున్నావు. అప్పు చెయ్యాలన్న కర్మ నీకు, ఆయనకి ఏం కర్మ? ఓ ఆయన నాలాగే లక్షలకి లక్షలు మింగేశాడా? రే ఆగరా, విషయం ఏంటో ఆయనే చెప్తారు కదా. ముందు అందరూ సెల్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి ఇందులో వెయ్యండి. త్వరగా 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 వెయ్యండి. నేను స్విచ్ ఆఫ్ చేశాను కానీ అందులో పెట్టలేదు పెట్టాను ఎత్తుకుని పారిపోతాను. ఏంటి త్వరగా? అమ్మ ఫోన్ ఆల్రెడీ స్విచ్ ఆఫ్ అయిపోయింది, ఛార్జింగ్ పెట్టాను. Water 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 విన్న వాటర్ ఇస్తున్నాను. అసలు ఏమైంది? వీళ్ళ నాన్న ఫంక్షన్కి బయలుదేరి విమానంలో బయలుదేరి విమానం ఎక్కారని చెప్పింది కదా, ఎందుకు రాలేదు? మీరెందుకు వచ్చారు? అంత కంగారు ఏ ఉన్నారేంటి? ఏంటి అమ్మ రోహిణి, అసలు నీకు నీకు వచ్చిన కష్టం ఆ మేకకు కూడా రాకూడదమ్మా, ఏ గొర్రె ఏ గొర్రెకు రాకూడదమ్మా. ఏమైంది మావయ్య? నాకు భయంగా ఉంది. అసలు ఏం జరిగింది? ఒక్కటే అమ్మా చెప్పండి. స్క్రిప్ట్ దాటి ఇంపాక్ట్ అంకుల్ ఏంటి ప్రాబ్లం? రోహిణి వాళ్ళ నాన్న ఫంక్షన్కి రావాలని బయలుదేరాడు, కానీ విధి వక్రించింది, దాడి జరిగింది, పాము చచ్చింది. కాదు రోహిణి వాళ్ళను మలేషియా పోలీసులు జైల్లో వేశారు, అరెస్ట్ చేశారు. ఎందుకు? ఆయన మనోజ్ గాడి కన్నా పెద్ద ఫ్రాడా? ఏంటి మావయ్య నువ్వు అనేది? ఏం మాట్లాడుతున్నావు? నాకు చెప్పింది నాకు చెప్పింది కదా చెప్తున్నావు, మార్చి చెప్తున్నావు ఏంటి? ఏం చెప్పమని ఏం మార్చి చెప్పమని చెప్పావు? నేను మలేషియా చెప్పమన్నాను. కాదు కాదు, మలేషియాలో మలేషియా జైల్లో మా బావ నాతో ఏం చెప్పాడు అదే చెప్తున్నాను. జైల్లో అసలు ఏం ఫ్రాడ్ చేశాడు అది చెప్పు. లక్షలు మింగాడా? ఈ వయసులో లేచిపోయాడా? పేరు మార్చి కంపెనీని మోసం చేసి అమ్మేశాడా? షార్క్ పట్టుకుని పల్లీలు పార్కులో పట్టుకుని పల్లీలు తిన్నాడా? రే అమ్మ బాలు, ఈ బాలు నన్ను కన్ఫ్యూజ్ చేస్తున్నాడు, నేను చెప్పాల్సింది మర్చిపోతాను. అయ్యో బాలు నీకు దండం పెడతాను, ఆయన పూర్తిగా చెప్పనివ్వు. నువ్వు చెప్పు మావయ్య. మీ నాన్నని ఫారినర్ మోసం చేశారు, ఫారినర్స్ మోసం చేశారమ్మా. వాళ్ళందరూ కలిసి ఇన్వెస్ట్మెంట్ చేసి ఇన్వ ఇన్వెస్ట్మెంట్ చేసి నీ మోసం చేసి ఆ నింద మీ నాన్న మీద వేశారు. పోలీసులు నన్ను నాన్నని అరెస్ట్ చేసి జైల్లో వేశారమ్మా. నాన్న మీ అరుపు నువ్వు పార్లరమ్మ ఫంక్షన్కి బయలుదేరి బయలుదేరమని రోహిణి చెప్పింది. ఇదంతా ఎప్పుడు జరిగింది? ఆయన ఫంక్షన్కి రావాలన్న బట్టలు నోట్లు కట్టలు తీసుకుని బయలుదేరారు. ఎయిర్పోర్ట్కి రాగానే ఇంగ్లీష్ సినిమా ఇంగ్లీష్ సినిమా వచ్చినట్లు బొరబడమని పోలీసులు వచ్చేసి అడ్డంగా దొరికిపోయి నిలబడి అమ్మో విమానంలో అందరూ వీళ్ళ నాన్నని you are the under arrest అని అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోయారు. మలేషియాలో పోలీసులు కూడా తెలుగు సినిమాలో అన్నట్టు you are under arrest అని అంటారా? అయ్యయ్యో నాన్నకి ఎంత కష్టం వచ్చింది. నేను వెంటనే మా నాన్నను చూడాలి. వెంటనే చూడాలి. అప్పుడు నువ్వు జైలుకి వెళ్ళాలి. అయ్యో ములాఖత్ ఆయన ఏం తప్పు చేయలేదు కదా? అంత మాట. దమ్ బిర్యానీ అవుతుందనుకున్నాను. కలిసి కలిసినా కూడా సైలెంట్గా తల వంచుకుని నిలబడే మేకపోతు లాంటి వాడు మా బావ. హీరో మాకు మాకు పేరు ఉందా? ఉంది. ఆయన ఎయిర్ పోర్ట్ దాకా తెచ్చిన బట్టలు, నోట్ల కట్టలు ఏమయ్యాయి పాపం? అమ్మ ఆ అమ్మ దృష్టి బట్టల మీద. అమ్మకి దృష్టంతా బట్టల మీద కట్టల మీద మాత్రమే ఉంది. నోరు మూయిరా. పాపం ఆస్తులన్నీ కూడా పోలీసులు తీసుకుపోయారంట్రా. చూసారా చూసావా ఆయన ఏమైపోయినా పర్వాలేదు. ఆస్తులు మాత్రం ఏమీ కాకూడదు. అయ్యో ఆస్తులు తీసుకొచ్చానమ్మా. కానీ అమ్మడానికి వీల్లేదు, వాడడానికి వీల్లేదు. నిర్దోషిగా విడుదలైన రోజు ఆయన ఆస్తులు మళ్ళీ ఆయనకు అప్పగిస్తారు. ఓహో ప్రభా ప్రభా ఏ ప్రభా గోవిందా ఏం ప్రభా ఏమైంది ప్రభా? ఏమండి బాధపడకమ్మా, ఓకే కదా? ఆయన ఆస్తులు ఆయనకి మళ్ళీ ఇస్తారంట. కష్టాలు మనుషులకు వస్తాయి, మేకలకు రావు. ఫారినర్లు ఎంత మోసం చేశారు మావయ్య. రయాన్ అంకుల్, చిక్కిరి అంకుల్ ఎంత మోసం చేశారా? అవునమ్మా, వాళ్ళ మేకతోలు కప్పుకున్న తోడేళ్ళు అమ్మ. ఈయన మేకను మాత్రమే వదలడు. ఈయన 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 మేకను మాత్రం వదలడు. ఊరుకో రోహిణి, ఏడవకు. మీ నాన్నకు తప్పులు ఏం చేయలేదు కదా. ఆస్తులన్నీ మీ తిరిగి వస్తాయి. లేవమ్మా ఏడవకు. ఆయన జైల్లో పడి జైల్లో నుండి వస్తాడు. చెప్పు అమ్మ ఆస్తులు జైలుకు వెళ్ళలేదు. తిరిగి రావడానికి ఆయన మన కంపెనీకి లాయర్లు పది మంది కలిసి బయటకు తీసుకురావడానికి పోరాటం చేస్తున్నారమ్మా. ఇంకో లాయర్ని కలుపుకుని ఉంటే క్రికెట్ టీంలా ఉంటుంది. నాన్న ఎప్పుడు నిర్దోషి విడుదలవుతాడు మావయ్య? చెప్పలేం పాప, అంతా నీ చేతుల్లోనే ఉంది. చిచ్చి అదేం లేదమ్మా, లాయర్ చేతిలో ఉంది. ఆయనే గట్టిగా తలుచుకుని బల్లగుద్ది వాదించి బయటికి తీసుకురావాలి. మనోజ్ ఈయన ఈయనతో కలిసి నువ్వు రోహిణి మలేషియా వెళ్ళి ఆయన ఆస్తులు ముందు విడిపించి. నీదో గోల. అవతల మలేషియా జైల్లో ఉన్నాడు అంటే నువ్వు ఆస్తుల గురించి మాట్లాడతావు అంటే నా ఉద్దేశం ఆయన కష్టకాలంలో కూతురు అల్లుడే కదా అండగా నిలబడాల్సింది. ఒరే మనోజ్ నువ్వు వెళ్ళరా పాపం. చూస్తున్నారు కదా ఇవాళేనండి గుండె నిండా.